నమస్కారం అండి. ఈ వీడియోలో ఒక DTCP లేఅవుట్లో ప్లాట్ల గురించి అయితే చూపిస్తాను. ఇది ఎక్కడ ఏంది అనేది టోటల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. ఈ వెంచర్ వచ్చేసి DTCP RERA SUDA approval కలిగి ఉన్న వెంచర్ అండి. ఈ khammam నుంచి ఇల్లందు వెళ్ళే రోడ్లు అయితే ఉంటుంది. First phase, second phase, third phase వాటి గురించి పూర్తి క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి వీడియో అయితే మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. ప్రజెంట్ అయితే మనం khammam నుంచి ఇల్లందు వెళ్ళే రోడ్లు అయితే ఉన్నామండి. ఈ రోడ్డు కూడా 100 ఫీట్ రోడ్డు అయితే చేస్తున్నారు. ఇంతకుముందు మన VVC circle Raghunathapalem police station దాకా అయితే ఉండేది. MRO office police station దాకా 100 ఫీట్ ఉండేది. ఇప్పుడు ఈ రోడ్డు అక్కడ నుంచి మొత్తం వైండింగ్ చేసుకుంటా సెంటర్ డివైడర్తో పండితాపురం దాకా అయితే వర్క్ అయితే నడుస్తుందండి. ఈ రోడ్డుకి ఆనుకొని ఈ వెంచర్ అయితే ఉంటుంది. మొత్తం క్లియర్ కట్గా అయితే చూసుకోవచ్చు. ఇది మొత్తం వెంచర్ అండి. థర్డ్ ఫేజ్లో ఇవన్నీ కమర్షియల్ బిట్లు. అది రోడ్డు, ఇది వెంచర్ అండి. ఇది మొత్తం వెంచరు. అటు మధ్యలో కొలతరాలు ఉన్నంత వరకు అవతల కమర్షియల్ బిట్లు. ఇవి మొత్తం కమర్షియల్ బిట్లు అండి. ఈ ఫస్ట్ రోడ్ వరకు ఇందులో ఉన్న రోడ్లు కూడా 30 ఫీట్ రోడ్డు. ఇంకా రోడ్ వర్క్స్ కాలేదండి, ఓన్లీ మెట్లు వేశారు. తర్వాత అయితే తారు రోడ్డు కూడా అయితే వేస్తారు. చూసుకోవచ్చు, మనకి ఆ చివరి వరకు వెంచర్ అయితే ఉంటుందండి. ఆ సుబాబులు కనపడే, అదే ఆ చెట్లు, గుబురుగా చెట్లు కనపడేంత వరకు వెంచరు. అన్ని ప్రభుత్వ అనుమతులతో ఉన్న వెంచర్ ఇది. ఇది వచ్చేసి థర్డ్ ఫేజ్. ఇందులో కమర్షియల్ బిట్లు అయితే 18,000 అయితే చెప్తున్నారండి. అదే రెసిడెన్షియల్ అయితే 14,000, 13,800 అండి. తూర్పు అయితే 14,000, పడమరలు అయితే 13,800. కార్నర్ పీస్ అయితే ఒక 200 అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ప్రైస్ ఏదైనా మాట్లాడవచ్చు. లోపలికి వచ్చే రోడ్ నుంచి first left, second left, third, fourth, fifth, 5 రోడ్లు అయితే ఇచ్చారండి మొత్తం. ఎటు నుంచి అయినా పోయినా కానీ రోడ్లు, కరెంట్ పోల్స్ ఒకటి వేస్తే అయిపోతుంది. ఇందులో ఉన్న ఈ వెంచర్లో ఉన్న అడ్వాంటేజ్ ప్లాట్ మీద కూడా లోన్ సౌకర్యం అయితే ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక khammam నుంచి 9.5 కిలోమీటర్స్ అయితే వస్తుంది ఎన్టీఆర్ సర్కిల్ నుంచి. ఇన్వెస్ట్మెంట్కి అయితే మంచి యూజ్ అవుతుంది.
ఇది వచ్చేసి సెకండ్ ఫేస్ అండి. మనం ఇందాక చూసిందేమో థర్డ్ ఫేసు, ఇది సెకండ్ ఫేసు. ఈ రోడ్డు కొంచెం ముందుకెళ్తే ఫస్ట్ మనకి థర్డ్ ఫేస్ ఉంటుందండి. ఇక్కడ నుంచి ఇల్లందు హైవే రోడ్డు వచ్చేసి జస్ట్ ఒక 150 మీటర్స్ అయితే ఉంటుంది. అదే ఆ వెంచర్ ఏమో రోడ్డు కానుకొని ఉంటుంది, ఇదేమో మిడిల్లో అయితే ఉంటుంది సెకండ్ ఫేసు. సెకండ్ ఫేస్లో మనకి బ్రహ్మాండమైన ఆర్చ్ ఒకటి కన్స్ట్రక్షన్ చేశారండి. వెహికల్స్, కార్లు పోవటానికి రావటానికి సెక్యూరిటీ రూమ్తో సహా ఒక ఆర్చ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది మొత్తం సెకండ్ ఫేస్ అండి. ఇందులో కూడా ప్లాట్లు అయితే సేల్కు ఉన్నాయి. దీని ముందు రోడ్డు వచ్చేసి 40 ఫీట్ రోడ్ అండి. ఇది లోపల రోడ్లు వచ్చేసి 33, 30 అడుగులు, 33 అడుగుల రోడ్లు అయితే ఉన్నాయి. ఒకసారి క్లియర్గా లోపలికి వెళ్ళి కూడా చూపెట్టే ప్రయత్నం అయితే చేస్తానండి. ఆ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టింది మొత్తం వెంచర్ హద్దు అండి ఇది. ఇది కూడా DTCP సుడా రెరా అప్రూవల్ కలిగిన వెంచరు. ఇందులో ప్రైసెస్ వచ్చేసి 10,800, 10,600 అయితే పెట్టారండి. ఈస్ట్ అయితే 10,800, వెస్ట్ అయితే 10,600. అదేవిధంగా కార్నర్ బిట్ అయితే ఒక 200 అట్లా కొంచెం ప్రైసెస్ ఎక్స్ట్రా ఉంటాయండి. అవి కూడా ప్రైసెస్ అయితే మాట్లాడచ్చు. ఇప్పుడు మనకి khammam ఇల్లందు రోడ్డుకి గవర్నమెంట్ ప్రాజెక్ట్ ఏది వచ్చినా కానీ మన ఈ ఇల్లందు రోడ్డుకే అయితే వస్తుందండి. ఎందుకంటే గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది ఈ ఏరియాలోనే. అదేవిధంగా ఇప్పుడు స్వామినారాయణ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా khammam నుంచి ఇల్లందు రోడ్లోనే శాంక్షన్ అయింది. అది కూడా వర్క్ అయితే జరుగుతుంది. నేనైతే త్వరలో అయితే ఆ వీడియో కూడా అయితే పోస్ట్ చేస్తాను. చేసుకునే వాళ్ళకైతే మంచి యూజ్ అండి.
ఇన్వెస్ట్మెంట్
ఇదంతా సెకండ్ ఫేజ్. ఇందులో రోడ్డు ఒకటి వేస్తే వర్క్ అయితే కంప్లీట్ అయిపోద్దండి. Already current line, Mission Bhagiratha pipe line, water tap connection pipe line అన్నీ వేసారు, ఇచ్చారు. 90% అయితే వర్క్ కంప్లీట్ అయింది. ఇప్పుడు నేనైతే ఫస్ట్ ఫేజ్లోకి అయితే వెళ్ళి చూపిస్తానండి. ఫస్ట్ ఫేజ్లో 100% అయింది, మార్ట్గేజ్ కూడా రిలీజ్ అయినాయి. వెంచర్ టోటల్ కంప్లీట్ అయితే ఏ విధంగా ఉంటుంది ఏందనేది మనకి క్లియర్గా అయితే అర్థమైద్ది. ఒకసారి లోపలికి వెళ్ళి అది కూడా మీకు చూపిస్తాను ఫస్ట్ ఫేజ్ కూడా. ఇదంతా ఫస్ట్ ఫేజ్ అండి, చూడొచ్చు ఒకసారి. ఇది మొత్తం కంప్లీట్ అయిన వెంచర్ అండి. ఇది కూడా DTCP సుడా రెరా అండి. మనం ఇప్పుడు 3 ఫేజ్లు చూసినాం, థర్డ్, సెకండ్, ఫస్ట్. ఇది ఫస్ట్ అయితే చూస్తున్నాం. ఇదైతే కంప్లీట్ అయిన వెంచర్ అండి. మనం ఇప్పుడు సెకండ్, థర్డ్లో అయితే కంప్లీట్ కాలేదు. కంప్లీట్ అయితే ఏ విధంగా ఉంటుంది అనేది ఇది చూస్తేనే మన చూసే వాళ్ళకైతే అర్థమవుతుందండి. ఇందులో ఆల్రెడీ ఇల్లులు కూడా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. ఇక్కడ ఒక ఇల్లు అయితే వర్క్ అయితే జరుగుతుంది. అక్కడ ఒక ఇల్లు అయితే కడుతున్నారు. అది కూడా మీకు జూమ్ చేసి చూపెడతాను, చూడొచ్చు. అక్కడ కూడా ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ అయితే నడుస్తుంది. ఇందులో కూడా ప్లాట్లు అయితే సేల్కు ఉన్నాయండి. ఇందులో వచ్చేసి 9,600, 9,800 అయితే ప్రైస్లు అయితే ఉన్నాయి.
చూడొచ్చు. ఇందులో ఇది మొత్తం కంప్లీట్ అయిన వెంచరు. రోడ్లు ఇది వచ్చేసి 40 ఫీట్ రోడ్లు, ఈ రోడ్లు వచ్చేసి 30 ఫీట్ రోడ్లు. ఇక్కడ ఒక హౌస్ కన్స్ట్రక్షను. ఇంకా మీరు చూసుకుంటే కొంచెం ముందుకెళ్తే కూడా అక్కడ కూడా ఒక ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. khammam సిటీకి చాలా దగ్గర అండి. జస్ట్ 9-9.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో మన ఎన్టీఆర్ సర్కిల్ నుంచి అయితే ఉంటుందండి. టోటల్ కంప్లీట్ అయిన వెంచరు. కంప్లీట్ అయితే ఈ విధంగా అయితే సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్ అయితే ఉంటుంది. ఇందులో ఇల్లు అయినా కట్టుకోవచ్చు అండి, ఇన్వెస్ట్మెంట్ అయినా తీసుకోవచ్చు. ప్లస్ ప్లాట్ మీద లోన్ సౌకర్యం కూడా అయితే ఉంది. మీకు ఒకసారి వీడియోలో చూడండి క్లియర్గా ఏ విధంగా ఉంది ఏందనేది. ఇలాంటి khammamకు సంబంధించిన ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకున్న వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.